హాయ్ అండి, welcome to Aadya collections.
నేను ఈరోజు జుట్టు ఒత్తుగా, సాఫ్ట్గా, హెల్తీగా ఉండాలంటే బయట ఎన్నో ప్రోడక్ట్స్ కొనుక్కుంటాం. అలా ఎన్ని చేసినా జుట్టు బాగా ఊడిపోతూ ఉంటుంది. ఎలాంటి ఖర్చు లేకుండా మన ఇంట్లో ఉండే మందార పువ్వులు, ఆకులతోటి ఆయిల్లో వేడి చేసుకోవడం ద్వారా జుట్టు ఎలా ఆరోగ్యంగా ఉంచుకోవచ్చో ఈ వీడియోలో చేసి చూపిస్తాను. ఈ మందార పువ్వులు, ఆకులు వీటితో మనకి ఇప్పటి నుంచే కాదు, చాలా సంవత్సరాల క్రింద నుంచి ఇవి చాలా ఉపయోగపడతాయి. వీటి వల్ల జుట్టులో చుండ్రు రాకుండా, ఊడిపోకుండా చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. ఈ మందార పువ్వులో ఉండే తొడిమెల్ని తెంపేసి రిక్కల్ని తెంపుకోవాలి. ఇలా తెంపుకున్న వాటిని మిక్సీ జార్లో వేసుకోవాలి. అలాగే ఆకులను కూడా తెంపుకోవాలి. చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని వీటిని కూడా మిక్సీ జార్లో వేసుకొని వీటిని పేస్ట్లా చేసుకోవాలి. నేను ఒక పదిహేను మందార పువ్వులు తీసుకున్నాను, పది మందార ఆకులు తీసుకున్నాను. వీటన్నిటిని ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు వీటిని మెత్తగా పేస్ట్ చేసుకొని ఆయిల్లో వేడి చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నె తీసుకొని దాంట్లో ఆయిల్ వేసుకోవాలి. ఇది పువ్వులు ఎప్పుడు ఫ్రెష్గా దొరుకుతాయి కాబట్టి ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి చేసుకున్నా పర్లేదు. ఒకేసారి ఎక్కువ చేసుకొని పక్కన పెట్టుకునేదానికంటే ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి చేసుకోవచ్చు. ఒకవేళ పువ్వులు దొరకకపోతే పువ్వులు దొరికినప్పుడే వాటిని ఎండ ఎండబెట్టుకొని పౌడర్ చేసుకొని అలా కూడా చేసుకోవచ్చు. ఇప్పుడైతే ఎక్కడైనా ఆ పువ్వులు బాగా దొరుకుతున్నాయి కాబట్టి ఎప్పటికప్పుడు చేసుకుంటేనే బెటర్. ఇట్లా ఆయిల్ వేడెక్కాక ఒక రెండు మూడు నిమిషాలు ఈ ఆయిల్ని వేడి చేసుకోవాలి. ఈ ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇందాక చేసుకున్న మందార పువ్వులు, ఆకులు పేస్ట్ చేసుకున్నాం కదా, ఆ పేస్ట్ ఇది. దీన్ని ఇప్పుడు వేడి చేసుకున్న ఆయిల్లో వేసుకొని కలుపుకోవాలి.
ఇలా ఒక పది నిమిషాలు వేడి చేసుకోవాలి, కలుపుకుంటూ ఉండాలి. ఈ ఈ ఆయిల్ అప్లై చేయడం ద్వారా ఊడిపోయిన జుట్టు కూడా మళ్ళీ వస్తుంది. చాలా ఆయిల్స్ ట్రై చేసినా కూడా ఊడడం ఆగట్లేదు అనుకున్నప్పుడు ఇది ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఒక వన్ మంత్లో మళ్ళీ మీకు దాని రిజల్ట్ అనేది తెలుస్తుంది. ఈ మందార పువ్వులని ఎన్ని రకాలుగా వాడుకోవచ్చు అంటే చాలా రకాలుగా యూజ్ చేస్తారు. ఇది ఇట్లా ఆయిల్గా పెట్టుకోవచ్చు, హెయిర్ కండిషనర్గా కూడా యూజ్ చేస్తారు. తెల్ల జుట్టు అయితే రోజు అట్లా ఊరికే పెట్టడం వల్ల నల్లగా కూడా అవుతుంది అంటారు. ఒకసారి వాడి చూడండి, దీనివల్ల ఏం సైడ్ ఎఫెక్ట్స్ అయితే ఏమీ ఉండవు. ఈ మందార ఆకుల్ని మామూలుగా అది కుంకుడుకాయలు ఉంటాయి కదా, కుంకుడుకాయలు వేడి నీళ్ళల్లో వేసేటప్పుడు ఈ మందార ఆకుల్ని కూడా పేస్ట్ లాగా చేసి దాంట్లో వేయడం వల్ల జిగురుతో హెయిర్ అంతా సాఫ్ట్గా షైనీగా కనపడుతుంది. మళ్ళీ కళ్ళు మండడం లాంటివి ఎక్కువగా ఉండవు. ఈ జిగురు వల్ల చిన్నపిల్లలకైతే కళ్ళు కుంకుడుకాయ రసంతో కళ్ళు మండుతాయి కదా, ఇది మందారాకు పేస్ట్ చేయడం వల్ల ఆ జిగురు వల్ల ఆ మంట అనేది ఏమి ఉండదు. దీనివల్ల మందార పువ్వుల వల్ల ఆకుల వల్ల చాలా బెనిఫిట్స్ ఉంటాయి. ఈ ఆయిల్ది ఇలా కలుపుకుంటూనే ఉండాలి. ఒక టెన్ మినిట్స్ వరకు, టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ వరకు ఇలా వెయిట్ చేసుకోవాలండి. ఇదిగో ఇప్పుడు ఇలా ఇలా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. మొత్తం దీంట్లో ఉన్న ఆకు మొత్తం డ్రై అయిపోయిద్ది. ఇలా ఆకు ఇలా ముట్టుకుంటే మొత్తం ఆకు పేస్ట్ అంతా మొత్తం డ్రై అయినట్టుగా కనిపిస్తూ ఉంటుంది. ఇది కాసేపు ఇలా చల్లారే వరకు పక్కన పెట్టుకోవాలి. చల్లారిన తర్వాత ఒక స్ట్రైనర్ తీసుకొని దాంతో ఆయిల్ని వడగట్టుకోవాలి.
ఈ ఆయిల్ని జుట్టు కుదుర్ల నుంచి బాగా మర్దన చేసుకుని పెట్టుకోవాలి. చివర్లకు కూడా ఇలా బాగా మర్దన చేసుకుంటే ఏంటంటే జుట్టు ఇట్లా పగిలిపోకుండా బాగా ఉంటుంది. మొత్తం చిట్లినట్టు అవుతుంది కదా చివర్లు, అలా కాకుండా ఉంటుంది ఇది రెగ్యులర్గా వాడడం వల్ల. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe.